నమస్తే, welcome to N9TV Telugu news. రాజమహేంద్రవరంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అనే పదాలు వినపడకుండా పోలీసు ఇతర శాఖల సమన్వయంతో పూర్తిగా అరికట్టడం జరుగుతుందని, వారికి ఎన్డీఏ కూటమి అండగా నిలుస్తుందని సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. సోమవారం ఆనంద్ నగర్ 46వ వార్డులో నిర్వహించిన మీ భద్రత మా బాధ్యత కార్యక్రమానికి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 2019 నుంచి 2024 మధ్యలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అనే పదాలు రాజమండ్రిలో ఉన్నాయని, వీటిని అరికట్టేందుకు వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులు పోలీస్ సమన్వయంతో సమస్యను పరిష్కరించే దిశలో సహకరిస్తారని, వారికి ఎన్డీఏ కూటమి అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు రెడ్డి మానేశ్వరరావు, స్థానిక నాయకులు ఆగురు ధనరాజ్, ఎం సత్యనారాయణ, కొయ్యల రమణ, తురకల నిర్మల, మండల రవి, పిడిమి ప్రకాష్, కేబుల్ మురళి, మండల Naidu, K Ramana, T Nirmala, M Ravikumar, YN Nagadevi, R Nageswararao, G Venugopal, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఏది? అవును, ఎవరు కట్టమన్నారు? మేము మొత్తుకున్నాం, కట్టద్దు, వన్ టైం సెటిల్మెంట్ కట్టద్దు నోటు మొత్తుకున్నాం. మీరు ఆడు చెప్పిన దొంగ మాటలు నమ్మారు. ఆ డబ్బులు ఒకటేనండి, ఆ డబ్బులు వెనక్కి వస్తాయని నాకు నమ్మకం కూడా లేదు. ఆ డబ్బులు అసలు ప్రభుత్వానికి వెళ్ళినాయో లేదో కూడా మాకు తెలియదు. కట్టద్దు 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 అని చెప్పేవాళ్ళు. మీరు కట్టించారు కదా వాలంటీర్, వాళ్ళు పట్టుకోండి. దొంగ పట్టాలని చెప్పాము కదా, ఇవి దొంగ పట్టాలు. ఈ దొంగ పట్టాలు అసలు స్థలం ఎక్కడుందో కూడా తెలియట్లా. ఇప్పుడు ఈ పొలాలు మీకు ఇచ్చారు కదా, ఈ రైతులకి ఇంకా డబ్బులే పడలా. ఆడికి వెళ్ళి మీరు స్థలాలు చూసుకోవడం వెళ్తే రైతులు కర్రలిచ్చుకొని కొడుతున్నారు, మాకు డబ్బులు ఇవ్వలేదు అరుస్తున్నారు రైతులు, మాకు డబ్బులు వేయలేదు, మీరు ఎలా వస్తారు ఇక్కడికని. ఇవన్నీ చండాలం చేశారమ్మా, సరి చెయ్యాలి, టైం పడుతుంది. సంక్షేమ కార్యక్రమాలన్నీ మరలా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇస్తా అన్నారు. అది ఇవ్వడానికి మనకి 4-5 నెలలు పడుతుంది. ఇంకొక 2-3 నెలల్లో ఇలాగ అన్యాయంగా తీసిన అన్ని ఎలా ఇవ్వాలి, ఏ ప్రాతిపదికన ఇవ్వాలన్నది ఒక్కొక్కటిగా చూసుకుంటారు. మళ్ళీ సర్వే చేస్తారు. ఇప్పుడు మీకు ఎలాగైతే ఆర్పీలు వచ్చి ఇంటిలో పిల్లలు ఎంతమంది చదువుకొని ఉన్నారు, ఏం చదువుకొని ఉన్నారో ఎలాగైతే ఇంటింటికి వచ్చారో, అలాగే ఆర్పీలు వచ్చి ఇంత ముందు ప్రభుత్వంలో పెన్షన్ వచ్చేదా, తీసేసారా అన్నీ తెలుసుకుంటారు. తెలుసుకున్న డేటా బట్టే మళ్ళీ పెన్షన్ పాతి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారు.
ఇళ్ల పట్టాల సమస్య చాలా పెద్దది. మీకు ఇచ్చినవన్నీ దొంగ పట్టాలు వైసీపీ వాడు. ఆ పట్టాలు మళ్ళీ సక్రమం చేయడం చాలా పెద్ద పని. ప్రస్తుతానికి ఇళ్ల పట్టాల జోలికి వెళ్ళట్లా. టిడ్కో ఇల్లులు ఎవరికైతే వచ్చున్నాయో వాళ్ళకి ఇచ్చే కార్యక్రమమే చూస్తున్నాం. ఒక 2-3 నెలల తర్వాత ఇళ్ల పట్టాల దగ్గరికి వస్తాం. కేవలం మీ ప్రాంతంలో ఏదైనా సమస్య ఉంటే సమస్య చెప్పడానికే ఫోన్ చేయాలి. దానికి మించి మీరు ఫోన్ చేసి ఇది ఆదిరెడ్డి వాసు నెంబరేనా, నువ్వేనా, భోజనం చేసావా, పడుకున్నావా, ఎక్కడ ఉన్నావు, ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు. అర్థమైందా? మీరు కేవలం మీ సమస్యలు చెప్పుకోవడానికి నెంబరు, దాన్ని సద్వినియోగపరచుకోవాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ, ఎప్పుడు కూడా 8693934567 ఎప్పుడు కూడా ఈ ప్రాంతం ఆదిరెడ్డి కుటుంబాన్ని ఆశీర్వదిస్తానే వచ్చారు. మొన్నటి ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో కూడా మంచి మెజార్టీ ఇచ్చారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు చెప్పే ప్రతి సమస్యని తీర్చే బాధ్యతగానే పనిచేస్తాం. మీకు అందుబాటులో ఉంటాం. మీ సమస్యలు తీర్చేందుకు ఎప్పుడు కూడా కృషి చేస్తామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, ఎన్డీఏ కూటమిని మీరు ఆశీర్వదించారు, ఓటు వేశారు. మీ ఓటుని నిరుపయోగంగా జరగకుండా మీరందరూ ఓటు వేసుకున్నందుకు గర్వపడే విధంగా ఇక్కడ ప్రతి నాయకుడు కూడా ఎన్డీఏ నాయకులు కృషి చేస్తారని మీకు హామీ ఇస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు.
లీడ్ తీసుకోవాలని నాకు అనిపించింది. ఎందుకంటే పాయింట్ రేస్ చేసేటప్పుడు కరెక్ట్ పాయింట్, యాక్చువల్లీ మనం ఆ పాయింట్ మీద మాట్లాడుకుంటే it will work very fast అని. మా ఇల్లు వచ్చి ఇక్కడ టెంపుల్ పక్కనే ఉంటుందండి, పెద్ద గ్రౌండ్ అక్కడ. ఆ ఓనర్ ఇప్పుడు అప్పుడే ఇల్లు కట్టరు. నాకు తెలిసి 18 ఏళ్ళ నుంచి పెళ్ళైన తర్వాత ఆయన ఎప్పుడూ కట్టలేరు, విజిట్ చేయలేదు, దానికి ఓ ఫెన్సింగ్ కూడా ఆయన చేసుకోలేదు. సో ఇక్కడ ఉన్న పిల్లలందరికీ ఏంటంటే అదొక మీటింగ్ ఏరియా ఫస్ట్. ఆ తర్వాత ఏంటంటే లోపలికి వెళ్ళిపోతారు, ఎందుకు వెళ్ళిపోతారో తెలియదు. రాత్రి మనది ఓల్డ్ మోడల్ హౌసెస్ ఎలా ఉంటాయంటే వాష్రూమ్స్ అవుట్ సైడ్ ఉంటాయి. మేము ఒక 1కి కానీ 2కి కానీ ఎప్పుడు వచ్చినా ఏదో పండగలా ఉంటుంది. ఒక బండి వెళ్తుంది, ఒక బండి వస్తుంది, ఒక అమ్మాయి వెళ్తుంది, 4 బాటిల్ లోపలికి వెళ్తాయి. అసలు ఆ లోపల ఏం జరుగుతుంది అన్నది తెలియదు. ఇప్పుడు మా అబ్బాయిని నేను ఆటలు ఆడించకుండా ఏమి చేయించకుండా లాంగ్వేజ్కి అన్నిటికీ కొంచెం ప్రాపర్గా పెంచుకున్నాను. ఇప్పుడు 10th వచ్చేసాడు. He will be having a observation కదా, చుట్టుపక్కల ఏం జరుగుతుందని. సో మాకు ఇది చెప్పలేదా అంటే పాపం పోలీసులు వచ్చే టైంకి వాట్సాప్ చెప్తున్నాం కదా, ఆ మూలకులు ఉంటారు, ఆ మూలకులు ఉంటారు, కరెక్ట్ టైంకి వాళ్ళు అక్కడి నుంచి పారిపోతారు, మళ్ళీ గ్యాదర్ అవుతారు. ఇప్పుడు ఈ పాయింట్ ఇది కరెక్ట్ ప్లేస్ టు రేజ్. అసలు మీకు ఎక్కడ ప్రాబ్లం అంటే నైట్ అంతా కూడా అక్కడ గ్రౌండ్లో ఉంటారండి.
ఇక్కడ పక్కనే సందులో ఉంటుంది సార్. చాలా పెద్ద ప్లేస్.
ఇందాక ధనరాజ్ చెప్పాడు కదండి, అదే ఒక పాయింట్.
పాపం వాళ్ళు చాలా బాగా నీట్గా చేసుకుంటారండి, మరి లోపలికంటా వెళ్ళిపోతారు. అదొక్కసారి ఆ ఏరియా చూసుకోండి సార్, మ్యాక్సిమం దొరికేస్తారు. Thank you sir.